పంతొమ్మిది వందల పద్దెనిమిది అక్టోబర్ రెండు అమెరికా జర్మనీల మధ్య మొదటి ప్రపంచ యుద్ధం జరుగుతున్న సమయంలో ఐదు వందల యాభై మందితో ఉన్న అమెరికన్ సైన్యం ఒక కొండ వెనక చిన్న గొయ్యిలో చిక్కుకున్నారు. అక్కడ చిక్కుకున్న సైనికులను జర్మన్ సైన్యం చుట్టుముట్టింది. వాళ్ళకి మిగతా అమెరికన్ సైన్యంతో ఉన్న కమ్యూనికేషన్స్ అన్నీ తెగిపోయాయి, అన్ని సరఫరాలు ఆగిపోయాయి. రెండు రోజుల వరకు వాళ్ళు అక్కడే చిక్కుకున్నారు. వారు ఎక్కడ అదృశ్యమయ్యారో మిగతా సైన్యానికి తెలియదు. ఇలా కనిపించకుండా పోయిన వారిని లాస్ట్ బెటాలియన్ అంటారు. పరిస్థితి మరింత దిగజారిపోయింది. ఎంతలా అంటే అక్టోబర్ నాలుగున తమ సొంత సైన్యం అంటే అమెరికా సైన్యం తెలియకుండానే వాళ్లపై దాడి చేయడం ప్రారంభించింది. యుద్ధం కదా, ఎక్కడ చిన్న అనుమానం వచ్చినా ఎక్కడ చిన్న అలికిడైనా దాడి జరుగుతుంది. ఒకవైపు జర్మన్ సైన్యం వారిపై కాల్పులు జరుపుతుంది, మరోవైపు తన సొంత సైన్యం కూడా దాడికి దిగింది. చివరకు ఒకే ఒక ఆశ మిగిలింది, అదే పావురాలు. ఆ సమయంలో సందేశాలను రహస్యాలను పంపడానికి వీటిని ఉపయోగించేవారు, అంటే పావురాలను ఉపయోగించేవారు. వీటిని మెసెంజర్ పిజియన్స్ అంటారు. ఈ చిక్కుకున్న సైన్యం దగ్గర కొన్ని పావురాలు ఉన్నాయి, కానీ ఆ కొన్ని పావురాలు ఆ జర్మన్ సైన్యం కాల్పుల వర్షానికి ఒక్కొక్కటిగా బలైపోయాయి. చివరకు ఒక పావురం మాత్రమే మిగిలింది, అదే షేర్ అమి. ఒక లెటర్ ఇచ్చారు. అందులో మేము రెండు వందల డెబ్బై ఆరు సమాంతర రహదారి దగ్గర ఉన్నాము, మన ఫిరంగి దళం మాపై దాడి చేస్తుంది, దానిని ఆపండి అని. అది ఇంగ్లీష్లో రాశారు, నేను తెలుగులో చెప్పానంతే. దీన్ని తీసుకొని షేర్ అమి ఎగరడం ప్రారంభించింది. కానీ కనురెప్పపాటులో ఒక జర్మన్ బుల్లెట్ పావురానికి తాకింది. అది నేలపై పడిపోయింది. అలా అమెరికన్ సైనికుల చివరి ఆశ నేలరాలిపోయింది. కానీ అప్పుడే ఒక అద్భుతం జరిగింది. ఆ పావురం అకస్మాత్తుగా మళ్ళీ ఎగరడం ప్రారంభించింది. ఆ బుల్లెట్ల మధ్య అలా అరగంట సేపు ఇరవై ఐదు మైళ్ళు దూరం ప్రయాణించింది ఆ గాయపడిన పక్షి. ఆ షేర్ అమి అమెరికన్ స్థావరానికి చేరుకుంది. సైన్యం ఆ పావురాన్ని గమనించి ఆ సందేశాన్ని అందుకున్నారు. ఇలా షేర్ అమీని గమనించేసరికి ఒక బుల్లెట్ దాటికి కన్ను పూర్తిగా పాడై దాని కాళ్లల్లో ఒకటి దాని శరీరం నుండి దాదాపు తెగిపోయింది. కానీ సందేశం తీసుకొచ్చింది. ఆ తర్వాత అమెరికన్ సైన్యం తన చిక్కుకున్న బెటాలియన్పై ఫిరంగుల మోత ఆపి వారు జర్మన్ సైన్యం స్థావరాలపై కాల్పులు ప్రారంభించింది. ఇలా ఒక్క చర్య మొదటి ప్రపంచ యుద్ధాన్ని అమెరికన్లకు అనుకూలంగా మార్చింది. ఆర్మీ వైద్యులు ఆ పావురాన్ని కాపాడేందుకు ప్రయత్నించారు, కానీ దురదృష్టవశాత్తు అది సాధ్యం కాలేదు. నూట తొంభై నాలుగు మంది అమెరికన్ సైనికులు తిరిగి తమ సైన్యంలోకి వచ్చేలా చేసింది. ఈ ధైర్య సాహసాల కోసం షేర్ అమికి అత్యున్నత ఫ్రెంచ్ సైనిక గౌరవాలలో ఒకటి ఇవ్వబడింది. దాని మరణం తర్వాత ఆ పావురం శరీరం నిజానికి భద్రపరచబడింది. మనం దీనిని అమెరికా యొక్క Smithsonian Museum of American హిస్టరీలో చూడొచ్చు.